Audio Jungle.
నేనే సుబ్బు షాప్ సుబ్బు షాప్కి వెళ్తే.
నాణ్యమైన సరసమైనటువంటి రేట్లలో నాణ్యమైనటువంటి సారా బ్రాందీ మీకు ఇస్తామని చెప్పి దేశంలోనే ఒక విచిత్రమైనటువంటి వింత వాగ్దానంతో ఈ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, అంటే నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నాయుడు, ఈ ముగ్గురు ప్రభుత్వం ఇవాళ మనం చూస్తే గడిచిన పదహారు మాసాలలో నాడు ఎన్టీ రామారావు దగ్గర దగ్గర నుంచి అంటే పిల్లనిచ్చి కాళ్ళు కడిగి నెత్తిన వేసుకుని అమ్మాయినిచ్చి పెళ్లి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడికి పిల్లనిచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారి దగ్గర మొదలుపెట్టి వెన్నుపోటు పొడవటం ఇప్పటి వరకు ఆయన అవిశ్రాంతంగా డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఏమాత్రం తగ్గకుండా అదే ఎనర్జీతో కస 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 నమ్మిన వాళ్ళందరినీ కూడా పొడుస్తానే ఉన్నాడు. ఈ రోజు కూడా ఈ వయసులో కూడా గొప్పతనం ఏంటంటే ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఆయనకి అంటే బోన్ అంటే ఎముకల సాంద్రత, బోన్ డెన్సిటీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ వయసులో పొడవాలంటే చాలా కష్టమైన విషయం, డెబ్బై ఐదేళ్ల వయసులో, డెబ్బై ఐదు దాటాక. కానీ డెబ్బై ఐదేళ్ల వయసులో చాకచక్యంగా ఏమాత్రం అలుపు ఎరగకుండా కస కస పొడుస్తున్నాడు. నిన్నటిదాకా మనం అనుకున్నాం రామారావు గారినే పొడిచాడని, కానీ ఓట్లు వేయించుకున్నటువంటి పదహారు మాసాల్లో ప్రతి ఒక్కరిని తల్లికి వందనం అన్నాడు, ఇద్దరికి వేస్తాన్నాడు. జగన్ గారి కాపీ జగన్ గారి పథకాన్ని కాపీ కొట్టాడు. జగన్ గారు నలభై ఐదు వేల మంది నలభై ఐదు లక్షల మందికి వేస్తే నేను తొంభై లక్షల మందికి వేస్తానని చెప్పాడు. రాష్ట్రంలో లెక్కల ప్రకారం ఎనభై ఐదు లక్షల మంది పిల్లలుంటే ఈయన నలభై యాభై లక్షలతో సరిపెట్టి చేతులు కడుక్కున్నాడు. జగన్ లాగా కోతలు పెట్టనన్నారు, కోతలు కోశారు, కోతలు పెట్టనని చెప్పని ఇవాళ జగన్ వెయ్యికి వస్తే వీళ్ళు రెండు వేలకు వస్తున్నారు. ఇవాళ అక్క అలా మొదలు పెడితే ఆడపిల్లలకి నిధి అన్నారు, వెన్నుపోటు కసక్కుమని పొడిచారు. లేదా డ్రైవర్లందరికీ లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్కి, అంటే tipper driver, lorry driver, auto driver, taxi driver, licence ఉండి వృత్తిగా బతికేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వేస్తా అన్నారు. ఒక సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరం ఏం చేశారు అంటే జగన్ ఎవరికి వేస్తే వాళ్ళకే వేసారు. జగన్ వేసినప్పుడేమో నోటితో కాదు నవరంధ్రాలతో నవ్వినటువంటి వీళ్ళు ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళకి చేసి డ్రైవర్లందరికీ కూడా వెన్నుపోటు పొడిచారు. ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు, పేదలకు ఇల్లు పోటు పొడిచారు. ఇల్లు కట్టదాకా డబ్బులు ఇస్తామని చెప్పారు ఐదు లక్షలు. ఈ రోజు దాకా ఒక్క కొత్త ఇల్లు కూడా మంజూరు చేయలేదు.
వాళ్ళకి ఆశ పెట్టి వెన్నుపోటు పొడిచారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు. ఆఖరికి అరాకొరగా జగన్ గారు ఇచ్చిన ఆరు వేలు చిల్లర కాకుండా వీళ్ళకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి వాటితో మమ అనిపించారు. ఏంటి వీళ్ళు చేసింది? పొడవంది ఎవడికి? ఇవాళ అందరూ అనుకుంటున్నారు ఒక్క బ్రాందీ అలవాటు ఉన్నోడికి, సారా అలవాటు ఉన్నోడికి తప్పితే అందరినీ వెన్నుపోటు పొడి చేశారు, అందరికీ మోసం చేశారు, అందరికీ ద్రోహం చేశారు అని చెప్పి ప్రజలందరూ కూడా ఏం చేస్తాం మన కర్మ, వెన్నుపోటు పొడిచారు, అందరికీ పొడిచారు, అందరికీ అందరినీ మోసం చేశారు అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి.